tularashi వారి జీవితం ఓ స్త్రీ పరిచయంతో మలుపు తిరగబోతుంది. అసలు ఆమె ఎవరు, ఆమె వీరి జీవితంలోకి వచ్చిన దగ్గర నుంచి వీరి జీవితంలో కలిగే లాభాలు ఏంటి, ఇవన్నీ కూడా మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే tularashi వారు వచ్చేటప్పటికి అంత తేలిగ్గా ఎవ్వరిని నమ్మరు. ఒక్కసారి నమ్మితే మాత్రం ఆ నమ్మినటువంటి వ్యక్తి కోసం ఎంత దూరమైనా వెళ్ళిపోతారనమాట. అలాంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఈ tularashi వారి సొంతము. మరి ఈ tularashi వారి యొక్క జీవితాన్నే మార్చేటటువంటి ఆ స్త్రీ ఖచ్చితంగా, ఎందుకంటే ఈ tularashi వారి గురించి కొంత విలువైనటువంటి సమాచారం తెలుసుకున్న తర్వాతే ఈ వీడియో మీ ముందుకు తీసుకురావటం అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ వీడియోలో ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీ యొక్క tularashi వారి జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. చాలా కరెక్ట్గా సెట్ అయ్యేటటువంటి వీడియో కాబట్టి మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ రాకతో మీకు వచ్చే అదృష్టాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు చక్కగా వివరించబడతాయి. అసలు ఆ స్త్రీ గురించినటువంటి ఆ నమ్మలేని నిజాలను చూసి విని మీరే షాక్ అవటం అనేది జరుగుతుంది. tularashi వారికి దైవానుగ్రహం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుంది. మీ యొక్క జీవితాన్నే మార్చే వీడియో కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. tularashi వారిని చూసినట్లయితే వీరిది రాశి చక్రంలో ఏడవ రాశి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. tularashi వారు శుక్రుడి యొక్క అనుగ్రహం వలన మంచి ప్రేమను అలాగే అందాన్ని కలిగి ఉంటారు. tularashi వారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మనం పురుషుల గురించి కూడా మాట్లాడుకున్నట్లయితే పురుషులు కూడా చాలా అందంగా ఉంటారు. మంచి అందమైనటువంటి పర్సనాలిటీ, మంచి హైటు, మంచి వెయిటు, అలాగే వారి యొక్క రంగు కూడా చామన ఛాయ మీద ఇంకాస్త తెలుపు వర్ణమే కలిగి ఉంటారండి. ఇంకా వచ్చేటప్పటికి పొడవైన ఒత్తైన నల్లటి జుట్టు ఈ tularashi వారి సొంతము. పెద్ద పెద్ద నేత్రాలు, వీరి ముఖంలో ఏదో ఒక ఆకర్షణ శక్తి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీరిని చూడగానే ఎవరైనా సరే వీరి యొక్క మాటలకు కావచ్చు, వీరిని చూసి అంటే వీరు ఉండే విధానాన్ని బట్టి కావచ్చు, ఎదుటివారు ఎంత వారైనా సరే వీరికి ఆకర్షితులు అవ్వాల్సిందే. ఒక్కసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపించేటటువంటి అందం అనేది ఈ tularashi వారి సొంతము. tularashi పురుషులు కూడా ఇలాగే ఉంటారు కాబట్టి ఈ tularashi పురుషుల్ని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడటం అనేది జరుగుతుంది. ఆ tularashi పురుషుడు వచ్చేటప్పటికి ఏంటంటే వారు ఏదైనా వృత్తి మీద, వ్యాపారం మీద అవ్వచ్చు, లేకపోతే ఏదైనా ఉద్యోగం పని మీద కావచ్చు, ఇట్లా ఏదైనా ఒక పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఆ స్త్రీ వీరికి పరిచయం అవటం అనేది జరుగుతుంది. అంటే ఆ స్త్రీ వీరి యొక్క బంధువో లేకపోతే వీరి యొక్క స్నేహితురాలో, వీరికి బాగా తెలిసినటువంటి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి మాత్రం కాదు.
ఆ స్త్రీ వచ్చేటప్పటికి వీరికి పూర్తిగా బయట నుంచి పరిచయమైనటువంటి మనిషి అన్నమాట. అలాగా అయితే ఆ యొక్క స్త్రీ ఎలా ఉంటుంది అని అంటే, ఏదైనా వీరికి tularashi వారికి ఫ్రెండ్స్ అలా ఉంటారు కదండి. ఆ ఫ్రెండ్స్‌కు సంబంధించినటువంటి ఆ యొక్క అమ్మాయిల్లో అవ్వచ్చు. అంటే అబ్బాయిలకి ఏంటంటే tularashi వారిలో ఉన్నటువంటి అబ్బాయిలకు మామూలుగా అబ్బాయిలు ఫ్రెండ్స్గా ఉంటారు కదా, వారి యొక్క చెల్లెల్లో లేకపోతే వారి యొక్క అక్కలో ఇట్లా అంటే వీళ్ళేంటంటే వాళ్ళ ఇళ్ళకి స్నేహపూర్వకంగా వెళుతూ ఉంటారనమాట. అలా స్నేహపూర్వకంగా వెళుతూ ఉన్నప్పుడు అలా ఆ స్త్రీ ఈ tularashi వారికి పరిచయం అవటం అనేది జరుగుతుంది. వీరిని చూడగానే ఆకర్షితురాలు అవటం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ tularashi వారు ఏమాత్రం కూడా వీరంతటా వీరు ఆ వ్యక్తిని ఇష్టపడటం అనేది జరగదండి. tularashi వారి ప్రమేయం అనేది ఏమాత్రం కూడా ఉండదనమాట. ముందు ఈ tularashi లో ఉన్నటువంటి పురుషుడిని చూసి ఆ స్త్రీనే ఇష్టపడుతుంది. అంటే కేవలం ఒక ఫ్రెండ్స్కి సంబంధించినటువంటి మనుషుల్లోనే కాదు, బయట వీళ్ళు చేసే పనుల్లో అలా ఏమన్నా వెళ్ళినప్పుడు అలా కూడా పరిచయం కూడా అవ్వచ్చు అనమాట. అలాగే ఎక్కువ శాతం జరుగుతూ ఉంటుంది. ఆ స్త్రీనే వీరిని చూసి ఇష్టపడటం అనేది జరుగుతుంది. ఈ tularashi వారు ఏంటంటే మామూలుగా ఏదో పని మీద సరదాగా వెళ్ళారు ఫ్రెండ్స్ తోటి, అంతవరకు వచ్చేద్దామని చెప్పేసి భావిస్తూ ఉంటారు. కానీ వీరి ఉండే ఆ యొక్క తెలివితేటలను బట్టి, వీరి యొక్క మాటల్లో టాలెంట్ని బట్టి, అలాగే వీరి యొక్క అందము, ఆకర్షణ ఇలాంటివన్నీ కూడా ఆ స్త్రీని కట్టేస్తాయన్నమాట. అలా ఏంటంటే ఒకసారి చూసినప్పుడు ఆ స్త్రీకి అంటే తొలి చూపులోనే ఆ యొక్క tularashi పురుషుడు బాగా నచ్చటం అనేది జరుగుతుంది. అలా నచ్చి ఆ స్త్రీ ఏంటంటే మొద మొదట్లో మాట్లాడకపోయినా సరే తనతో మాట్లాడాలి అని చెప్పేసేసి తన యొక్క రూపాన్ని తన యొక్క హృదయంలో అంటే ఆ స్త్రీ యొక్క రూ ఆ పురుషుడి యొక్క రూపాన్ని ఈ స్త్రీ తన యొక్క హృదయంలో పదిలంగా దాచుకుంటుంది. అంటే చూడగానే వెంటనే ఈ స్త్రీకి ఆ tularashi పురుషుడి మీద వెంటనే ప్రేమ అనేది కలుగుతుంది, ఆకర్షణ అనేది కలుగుతుంది. ఎందుకంటే ఆ మొదటి చూపులోనే అంత బాగా నచ్చుతారు. ఎందు వీరు నిజంగానే ఉండటం కూడా అంతే అందంగా ఉంటారు కాబట్టి ఆ స్త్రీకి నచ్చటం అనేది జరుగుతుంది. అలాగా ఇక ఆ స్త్రీ ఏంటంటే ఇక తన వైపు ప్రత్యేకంగా చూడటము, తనతో ప్రత్యేకంగా మాట్లాడటం. కానీ tularashi పురుషుల్లో మాత్రం ఇంత ఆలోచన అనేది ఉండదండి. tularashi పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంత లోతు ఆలోచన అనేది చెయ్యరు. వారికి ఏదైనా సరే మొఖానే మాట్లాడటం, ఏదైనా ఉంటే బయటికి చెప్పేసేసేయటము, ఏ ఫీలింగ్ ఉన్నా కూడా వారికి బయటికి వ్యక్తపరచటమే తెలుసు. అంతేకాని లోపల ఒకలాగా బయట ఒకలాగా ఇంతగా స్ట్రెస్ పెట్టుకోవటం అనేది tularashi వారికి చేత కాదు. ఉన్నది ఏదైనా సరే ముఖానే చెప్పే ధైర్యం కానీ సాహసం కానీ ఈ tularashi పురుషులకి చాలా క ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగా అంటే వీరు మామూలుగా ఉండటం, కానీ ఆ స్త్రీ ప్రవర్తన పదే పదే మళ్ళీ వెళ్ళట వెళ్ళటము అంటే ఫ్రె స్నేహితుల దగ్గరకు అవ్వచ్చు, అట్లా వెళ్ళినప్పుడల్లా మళ్ళీ ఆ స్త్రీ ఈ పురుషుడిని గమనించటము. ఇక తర్వాత చూడగా చూడగా ఈ tularashi పురుషులు ఎందుకు ఈమె ఈ ఈ రకంగా నా వైపు చూస్తుంది అది ఇది అని చెప్పేసేసి వీరికి కూడా కొంత ఆలోచన అనేది మొదలవుతుందనమాట. ఇక అయితే వీరు ఎక్కువగా ఆలోచన అనేది చేయరు కాబట్టి డైరెక్ట్‌గా వెళ్ళి ఆ స్త్రీని అడిగేస్తారు. ఎందుకు అలా చూస్తున్నారు? ఏంటి అది ఇది అని చెప్పేసరికి, అంటే ఏదం లేదు మేము మామూలుగానే చూస్తున్నాం అని చెప్పేసి ఆ స్త్రీ ఏంటంటే తన యొక్క ఇష్టాన్ని చెప్పదు బయటికి. బయటికి చెప్పకుండా ఏదో మామూలుగా చూస్తున్నాము అన్న ఇదితోనే చెప్తుంది. కానీ తన యొక్క మాట, తన యొక్క చూపు, ఒక అబ్బాయి అమ్మాయిని ఇష్టపడినా, ఒక అమ్మాయి అబ్బాయిని ఇష్టపడినా కూడా ఆ యొక్క చూపులు, ఆ యొక్క ప్రవర్తనలు వెంటనే మనకు అర్థమైపోతూ ఉంటాయి. అలాగే ఈ tularaశిలో ఉన్నటువంటి పురుషుడికి కూడా ఆ స్త్రీ యొక్క మనోభావాలు చాలా వరకు కూడా అర్థమవుతున్నాయి. ఇక సరేలే అని చెప్పేసేసి ఈ tularaశిలో ఉన్నటువంటి పురుషుడు మామూలుగా ఉంటాడు. కానీ ఇంక ఒకసారి ఆ స్త్రీనే అడుగుతుంది. అంటే మీరంటే మాకు చాలా ఇష్టము, బాగా నచ్చారు, మేము ఎలాగైనా సరే మీతో మాట్లాడాలి అని అనుకుంటాము అనుకుంటున్నాము, మీకు కూడా ఇష్టమైతే మేము మాట్లాడతాము అని చెప్పేసి ఆ స్త్రీ ఏంటంటే ఇక తను చూసి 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 ఇక ఎలాగైనా సరే ఇతన్ని విడిచిపెట్టుకుంటే లేదా ఇతనితో మాట్లాడకపోతే నా జీవితమే వృధా, ఇతను లేకుండా నా లైఫ్కి ఒక అర్థం ఉండదు అని చెప్పేసి మనసులో తను భావించి చిట్ట చివరిగా తనే వెళ్ళి తనే ఇష్టమని చెప్పేసేసి ఆ పురుషుడికి చెప్పడం అనేది జరుగుతుంది. అలా చెప్పిన తర్వాత tularaశిలో ఉన్నటువంటి పురుషుడు మొట్టమొదటిగా ఏమని చెప్తారో తెలుసా? వాళ్ళ నుంచి వచ్చే మాట నో. అంటే ఎస్ అని చెప్పరు, నో అనే చెప్తారు. ఎందుకంటే ఇక్కడ ఇష్టపడింది యువతల ఈ స్త్రీ, ఆ tularaశిలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఎలాంటి సంబంధం అనేది లేదు. యువతల వీళ్ళు ఇష్టపడతారు కాబట్టి అతను మాత్రం నో అని చెప్తాడు. కానీ ఆ tularaశిలో ఉన్నటువంటి స్త్రీ తన యొక్క అన్ని యొక్క మనోభావాలన్నీ చెప్పిన తర్వాత, తన కుటుంబం గురించి తను గురించి కాస్త కూస్తో అర్థం చేసుకున్న తర్వాత ఆ స్త్రీ కూడా నమ్మకమైనటువంటి స్త్రీ అని చెప్పేసి tularaశిలో ఉన్నటువంటి పురుషుడు నమ్మిన తర్వాత ఆ స్త్రీతో tularaశిలో ఉన్నటువంటి పురుషుడు కూడా మాట్లాడటానికి ఇష్టపడటం, పరిచయాన్ని పెంచుకోవటము, ఇలాగ ఇష్టంతో తను కూడా వెళ్ళటం అనేది జరుగుతుందన్నమాట. అలా వాళ్ళిద్దరూ కూడా ఇక మా మాట్లాడుకోవటము, ఒకరి అభిప్రాయాలను ఒకరు చెప్పుకోవటము, ఒకరి గురించి ఒకరు చెప్పుకోవటము, అలాగ చాలా వరకు కూడా ఇక వీళ్ళిద్దరికీ బంధం ఏంటంటే చాలా గట్టిగా ముడిపడుతుంది. అలా ఆ స్త్రీ యొక్క మాటలు, ఆ స్త్రీ యొక్క రూపం కూడా ఈ tularashi పురుషుడిని ఆకట్టుకుంటాయి. అలా వాళ్ళిద్దరి మధ్య ఒక బంధం అనేది గట్టిగా ఏర్పడుతుందన్నమాట.
అయితే ఆ బంధం వచ్చేటప్పటికి అది ఒకరికి ప్లస్‌గా, ఒకరికి మైనస్‌గా ఏర్పడుతుంది. ప్లస్ ఎవరికి అంటే తులారాశిలో ఉన్నటువంటి పురుషుడికి. ఈ స్త్రీ యొక్క రాక ఎప్పుడైతే tularashi పురుషుడి జీవితంలోకి జరిగిందో, ఆ స్త్రీ యొక్క రాకతో tularashi వారి పురుష పురుషుడికి మాత్రం విపరీతమైనటువంటి అదృష్టం అనేది పడుతుందన్నమాట. అంతకుముందు కొంచెం ఆకతాయితనంగా, కొంచెం బాధ్యతలు ఉంటాయి. అంటే తులారాశిలో ఉన్నటువంటి వారికి బాధ్యతల గురించి మనం చెప్పాల్సినటువంటి పని లేదండి. వీరు కుటుంబాన్ని చూసుకునే విషయంలో కానీ, బాధ్యతల విషయంలో కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటారనమాట. జీవితాన్ని పోటీగా తీసుకునే వ్యక్తులు, జీవితంలో మనమంటే నెంబర్ వన్ స్థాయిలో ఉండాలని కలలు కనే వ్యక్తులు అనమాట. దానికోసం కలలే కాదు, కష్టం కూడా పడుతూ ఉంటారు అలాంటి వ్యక్తులు. కాకపోతే అంత లేదు అంటే ఏదో ఒక ఆకతాయితనంగా అనుకుంటున్నారు కానీ పెద్దగా అంతగా కష్టపడి చేయాలి అంతగా తెలియలే. కానీ ఈ స్త్రీ అదే అంటారు చూడండి, ఒక్కొక్కరి రాకతో అదృష్టం పడుతుంది, అదృష్టం ఏ రూపంలో తలుపు తడుతుందో మనం చెప్పలేమని చెప్పేసేసి ఈ స్త్రీ పరిచయం అయిన దగ్గర నుంచి మాత్రం ఈ tularashi పురుషుడిలో విపరీతమైనటువంటి మార్పులు అనమాట. బాధ్యత బాధ్యత కాస్తో కూస్తో ఉన్నప్పటికీ కూడా అంత బాధ్యత తెలియదు. కానీ ఈ స్త్రీ రాకతో బాధ్యతని బాధ్యత అనేది పూర్తిగా అర్థమవుతుందనమాట. అర్థమయ్యి ఆ స్త్రీ రాకతో ఎన్నో నేర్చుకొని ఈ తులారాశిలో ఉన్నటువంటి పురుషుడు అదృష్టం అనేది విపరీతంగా పడుతుందండి. నాలుగు దిక్కుల నుంచి కూడా ధనం దూసుకు వస్తుంది. నిజంగా చెప్తున్నాను, ఈ స్త్రీ కనుక ఈ tularashi పురుషుడి జీవితంలో కనుక ప్రవేశించకపోతే మాత్రం ఈ పురుషుడు ఇంత గొప్ప స్థాయిలోకి రాగలిగేవాడు కాదు. నిజంగా అతని యొక్క ఆ యొక్క ఇవాళ రోజున ఉన్నటువంటి ఆ స్థాయికి కారణం ఆ స్త్రీ మాత్రమే. ఆ స్త్రీ వీరి భార్య మాత్రం కాదండి. ఆ స్త్రీ పూర్తిగా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా పరిచయమైనటువంటి స్త్రీ మాత్రమే. ఆ స్త్రీ రాకతో tularashi వారి యొక్క ఆ పురుషుడికి పట్టే జాతకము అదృష్టం అనేది అది మామూలు అదృష్టం కాదండి. కష్టం వీళ్ళు పడొచ్చు. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, అదేంటి ఆ స్త్రీ వస్తేనే మాకు అదృష్టం వచ్చిందా, లేకపోతే అంతకు ముందల మాకు అదృష్టాలు లేవా, మేము సంపాదించుకోలేదా, ఏంటేంటో చెప్తూ ఉంటారు అని చెప్పేసి చాలామంది కూడా కొట్టి పడేస్తూ ఉంటారు ఈ మాటని. కానీ ఆ ఎవ్వరైనా సరే జీవితంలో కష్టపడే సంపాదిస్తారు. కానీ కష్టానికి తోడుగా మనకు కలుసుబాటు అనేది ఉండాలి. కలుసుబాటు లేకపోతే ఎన్ని కోట్లు సంపాదించినా కూడా వాటిని ఎట్లా వచ్చినాయి అట్లాగే వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. అలా సంపాదిస్తున్న అప్పుల పాలైపోయి ఉన్నారు. అంత సంపాదిస్తున్నా కూడా ఒక ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. లే లేదంటే మనం సం మనం పడిన కష్టానికి పది రూపాయలు కష్టపడ్డామనుకోండి, పది రూపాయలకి ఒక రూపాయి వచ్చే వాళ్ళు ఉన్నారు, అంటే నష్టపోయే వాళ్ళు ఉన్నారు. ఇట్లా కష్టం ఒక్కటే కాదు, కష్టానికి తోడుగా కలుసుబాటు కూడా ఉండాలన్నమాట. అలాంటి కలుసుబాటు అనేది ఈ స్త్రీ వల్ల వస్తుంది. తులారాశిలో ఉన్నప్పుడు పురు పురుషులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కష్టపడితే పడచ్చు, కానీ ఈ స్త్రీ యొక్క రాకతోటి ఏంటంటే వీరికి అదృష్టం అనేది విపరీతంగా పడుతుందన్నమాట. గజకేసరి యోగం అంటారు చూడండి, అంతగా ఒక లక్కీగా ఆ స్త్రీ ఈ తులారాశి వారికి దొరుకుతుంది. మరి ఆ విషయం తులారాశిలో ఉన్నటువంటి పురుషులకు కూడా అర్థమవుతుందో లేదో మాకైతే తెలియదు, కానీ కానీ మీరు మాత్రం అది అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఆ స్త్రీ యొక్క రాక అనేది మీ యొక్క జీవితాలనే మారుస్తుంది, మిమ్మల్ని ఆకాశంలో కూర్చోపెడుతుందనమాట. ధనము ఒక దిక్కుకు నుంచి కాదు, నాలుగు దిక్కుల నుంచి ధనం ప్రవాహంలా వచ్చి పడుతుంది. అదృష్టం అనేది విపరీతంగా పడుతుంది. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి. ఎక్కడ చూసినా కూడా అప్పటి నుంచి కూడా మీలో ఉన్నటువంటి వెలుగు కాస్త ఇంకాస్త రెట్టింపుగా మారుతుంది. మీ యొక్క కుటుంబంలో మీకు బాగా విలువ, గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. అంటే మీ కుటుంబంలో కూడా ఆ యొక్క సంపాదన, ఆ యొక్క కలుసుబాటు చూసి కుటుంబ సభ్యులు కూడా బాగా సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. ఆ స్త్రీ ఏంటంటే అంత మనస్ఫూర్తిగా ఆ స్త్రీ మిమ్మల్ని మీ నుంచి ఏమీ కోరుకోదు. ఇంత సంపాదించినా, ఇంత చేసినా కూడా, ఆ స్త్రీ రాకతో మీకు ఇంత అదృష్టం పట్టినా కూడా ఆ స్త్రీ ఏ రోజు కూడా తన నోరు తెరిచి మాకు ఇది కావాలి, మాకింత ఇవ్వు, మాకు అవసరం ఉంది అని చెప్పేసి ఏ మాత్రం కూడా కోరుకోకుండా నిష్కల్మషమైనటువంటి ప్రేమను తను చూపిస్తూ ఉంటుందన్నమాట. అలాంటి ప్రేమ దొరకాలి అంటే అది కూడా మనకు అదృష్టం అనేది రాసిపెట్టి ఉండాలి. ఈ రోజుల్లో ప్రేమల్లో ఎక్కడ చూసినా కూడా ఏదో ఒకటి కోరిక, అంటే ఏదో ఒకటి ఆశించి మాత్రమే ప్రేమలు అనేవి చూపిస్తూ ఉంటున్నారు. ఏదైనా ఇస్తే ప్రేమ, లేకపోతే లేదు, అలా అలా ఉంటున్నాయి. అంటే ఎదుటి వారికి ఏదైనా పెట్టి మనం ప్రేమను కొనుక్కున్నట్లు అవుతుంది. అలా కాకుండా ఒక వ్యక్తి మనల్ని మనల్గా ఇష్టపడి ప్రేమించడం అంటే అది నిజంగా అదృష్టం అనేది రాసిపెట్టి ఉండాలి. అది అర్థమైనటువంటి వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది, మూర్ఖులకి అది ఏమాత్రం కూడా అర్థం కాదు. అలాగా ఈ తులారాశిలో ఉన్నటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ స్త్రీ యొక్క స్వచ్ఛమైనటువంటి ప్రేమ అనేది దక్కుతుంది. ఆ స్త్రీ వీరి దగ్గర నుంచి ఒక్క రూపాయితో రూపాయి బిళ్ళ కూడా ఆశించదు. తను స్వచ్ఛంగా తను కోరుకునేది ఏంటంటే ఆ పురుషుడి దగ్గర నుంచి కాస్తంత ప్రేమను, ఆ పురుషుడి దగ్గర నుంచి కాస్తంత సమయాన్ని, ఓదార్పుని, తనతో గడిపే క్షణాలను మాత్రమే తను కోరుకుంటూ ఉంటుందన్నమాట.
అలాగా ఆ యొక్క స్వచ్ఛమైనటువంటి ప్రేమే ఈ tularashi వారికి కలుసుబాటుగా మారుతుంది. దానివల్ల వీరు దీ జీవితంలో బాగా ముందుకు దూసుకు వెళ్ళే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగా వీరు అంతకు ముందల ఒక స్థాయిలో ఉన్నటువంటి వారు ఆ స్త్రీ వచ్చిన దగ్గర నుంచి అదృష్టం అనేది చాలా గొప్పగా ఉండి నాలుగు దిక్కుల నుంచి ధనంగా సంపాదించుకోవటము, వీరికి ఉన్నటువంటి ఇంకా నెగిటివిటీ ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే ఆ స్త్రీ యొక్క పరిచయం అనేది ఈ tularashi వారు ఏమాత్రం కూడా బయట పెట్టరు. అది ఒక రహస్య ప్రేమగానే ఉంటుందన్నమాట. ఈ tularashi పురుషుల యొక్క ప్రేమ అనేది ఎలా ఉంటుందంటే ఆ స్త్రీ పరిచయము అది ఒక రహస్యంగానే ఉంటుంది. అది రహస్యంగానే ఉంటుంది కాబట్టి అది ఎవ్వరికి కూడా తెలిసే అవకాశం అనేది ఉండదు. వాళ్ళు ఏమాత్రం కూడా బయటికి చెప్పరు. చెప్పకపోవటం అంటే తెలియకపోవటం వలన అంటే కుటుంబాన్ని ప్రేమగానే చూసుకుంటారు కదా. ఈ స్త్రీ పరిచయం వలన ఆ వారి యొక్క కుటుంబానికి ఏమాత్రం నష్టం లేదు, వారి యొక్క ఎదుగుదలకు ఏమాత్రం అడ్డం కాదు. ఇంకా ఈ స్త్రీనే తనకి ఇంకా మంచి మంచి సలహాలు ఇవ్వటము, ఇంకా కుటుంబాన్ని ప్రేమగా చూసుకోమనటము, తన యొక్క సంపాదనకు తను ఎంకరేజ్ చేయటము, తను ఏమన్నా ఇస్తానన్నా కూడా తను వద్దని చెప్పటము, ఇలాంటివన్నీ కూడా ఆ స్త్రీ యొక్క జీవితంతో మన ఆ tularashi పురుషుడు చూసి ఆశ్చర్యపడతాడండి. అలాగా కుటుంబంలో కూడా ఇంకా ప్రేమానురాగాలు ఈ స్త్రీ వచ్చిన దగ్గర నుంచి కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే కుటుంబాన్ని చూసుకునే విషయంలో కానీ, కుటుంబానికి ఇంకా సంపాదించే విషయంలో కానీ, వారు అనుకున్నటువంటి టార్గెట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ రీచ్ అవ్వటం కానివ్వండి, ఈ స్త్రీ వచ్చిన దగ్గర నుంచి అదృష్టం మామూలుగా ఉండదు. ఎందుకంటే అదృష్టం అనేది tularashi వారికి ఆ స్త్రీ ఆ స్త్రీ రూపంలో పట్టింది. మనం ఏ రూపంలో అదృష్టం పట్టిద్దో మనం చెప్పలేము. అలాంటి అదృష్టం ఈ tularashi వారికి ఆ స్త్రీ రూపంలో పట్టింది. నిజంగా ఈ యొక్క ప్రేమ విషయంలో tularashi వారు చాలా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. వారి యొక్క వ్యాపారాల్లో మంచి ఎదుగుదల, ఉద్యోగాల్లో ప్రమోషన్స్, ఉద్యోగాల్లో శాలరీస్ పెరగటము, వ్యాపారస్తులు అండి ఎక్కువగా ఉంటారు కాబట్టి వారి యొక్క వ్యాపారాల్లో కూడా మంచిగా కలుసుబాటు, తనతో కాసేపు మాట్లాడినా కూడా ఆ పురుషుడి యొక్క మనసు ప్రశాంతంగా మారిపోవటము. అయితే ఇందాక మనం మైనస్ అని కూడా చెప్పుకున్నాము. ఆ tularashi పురుషుడి వల్ల మాత్రం ఈ స్త్రీకి ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదండి. అంటే ఒక ప్రేమించే వ్యక్తి తన కళ్ళ ముందు ఉంటాడు, తనతో ఉంటాడనే సంతోషం తప్ప. అలాగా తను మాత్రం ఏమీ కూడా తను అంటే తనకి ఇంకా చెప్పాలంటే తన జీవితంలో ఉన్నటువంటి సమస్యలు ఏవి కూడా ఈ tularashi పురుషుడు ఏది కూడా తీర్చలేడండి. ఎందుకంటే కొంచెం ఈ tularashi వారి పురుషులకి కొంచెం స్వార్థం అనేది ఉంటుంది. ఏదైనా సరే ఎంతైనా బయట స్త్రీ కదా, బయట స్త్రీ కాబట్టి ఆ పరిచయం ఎంతవరకు ఉంచాలో అంతవరకు మాత్రమే ఈ tularashi పురుషులు ఉంచుతారు. ఆ స్త్రీకి ఏమాత్రం కూడా వారి యొక్క కష్టార్జితం పెట్టటం కానీ, ఇలాంటివి ఏవి కూడా వారు ఇష్టపడరు. ఏదో ఖర్చు లేని నాలుగు మాటలు, ఆ మాటలకే ఆ స్త్రీ మురిసిపోవటము, ఇలాగా నిజంగా ఈ రోజుల్లో ఇలాంటి ప్రేమలు దొరకటం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ స్త్రీ దొరకటం tularashi పురుషుడు అదృష్టం. కానీ tularashi పురుషుడు దొరకటమే ఈ స్త్రీ యొక్క దురదృష్టం అన్నమాట. అంటే ఒక స్త్రీ రాకతో ఇంత అదృష్టం వచ్చి, ఇంత ఐశ్వర్యం వచ్చి, తను మీకు ఎలాంటి అడ్డం అనేది లేకుండా తను మీకు ఇంకా మంచి సలహాలు ఇస్తా, మీ జీవితంలో మీకు ఇంత అంటే కొంతమందిని చూసినట్లయితే బయట ఏదో ఒకటి ఆశించే ప్రేమలే, ఏదన్నా ఇవ్వకపోతే వాళ్ళు మాట్లాడరు. కానీ ఇక్కడ ఈ స్త్రీ మాత్రం మీరు ఏ మీ నుంచి ఏమీ కోరుకోకుండా కేవలం మిమ్మల్ని చూసి మాత్రమే మాట్లాడుతుంది అనంటే వెలకట్టలేని ప్రేమ అనమాట. అంటే తను ఇంకా మాట్లాడాలనుకుంటే ఎవరు దొరకరా, కానీ తను నమ్మకంగా ఈ tularashi పురుషుడికి మాత్రమే కట్టుబడిపోతుందనమాట. అలాంటి ఈ వీరికేంటంటే మనసు ఒప్పదు. అంటే ఆ స్త్రీ ఏంటనేది తెలిసినప్పటికీ కూడా ఒక రూపాయి పరంగా తనకు సహాయం చేయటానికి ఈ tularashi పురుషుడికి ఏమాత్రం కూడా మనసు రాదు. ఆ విషయం కూడా ఆ స్త్రీకి తెలుసు. తెలిసినా సరే ఆ స్త్రీ ఏంటంటే తన మీద ఉన్నటువంటి ఆ యొక్క పిచ్చి ప్రేమతోటి అలాగే ఉండిపోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే రాధాకృష్ణుల ప్రేమ ఎలాగైతే స్వచ్ఛంగా ఉంటుందో అలాంటి ప్రేమ ఈ tularashi వారికి దక్కుతుంది. ఇలాంటి ప్రేమలు ఈ రోజుల్లో దొరకవు. కాబట్టి మీ జీవితంలో కూడా అలాంటి స్త్రీ ఖచ్చితంగా ఉంటుంది. ఆ స్త్రీని మీరు అలాంటి స్వచ్ఛంగా మనల్ని ప్రే మనల్ని మనగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నిజంగా ఏమాత్రం కూడా వదిలిపెట్టుకోకూడదు. కాబట్టి ఈ tularashi వారి యొక్క పురుషుల జీవితంలో కూడా ఇలాంటి ప్రేమ ఉంటే మాత్రం మీరు ఏమాత్రం కూడా వదిలిపెట్టుకోవద్దు. వదిలిపెట్టుకుంటే మాత్రం తరువాత మానసికంగా నరకం అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. మళ్ళీ ఆ యొక్క అదృష్టం ఏదైతే ఉందో ఆ అదృష్టం కూడా మీ నుంచి ఆ స్త్రీతోటే వెళ్ళిపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు అర్థం చేసుకొని ఆ స్త్రీని జాగ్రత్తగా చూసుకోవటము, అంటే ఏది అంటే ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా తను అలా ఉంటుంది కాబట్టి తన మనసును మాత్రం బాధ పెట్టకుండా చూసుకోండి. అది ఒక్కటి మాత్రం మీరు చేయగలిగితే ఆ స్త్రీ మీ జీవితంలో నుంచి వెళ్ళిపోకుండా ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా రకాలుగా అన్నా చేసినప్పటికీ కూడా ఆ స్త్రీ ఏంటంటే మీ నుంచి వెళ్ళిపోలేదు. ఎందుకంటే మీలో మార్పుని, ప్రేమను కోరుకుంటుంది. అంతకు మించి ఇంక తను మిమ్మల్ని మీ నుంచి ఏమి కూడా ఆశించట్లేదు. కాబట్టి అలాంటి వారు ఉండటం అనేది మన జీవితంలో ఒక చాలా అంటే ముఖ్యమైనటువంటి వ్యక్తులు అనమాట.
ఏముందిలే అని చెప్పి అనుకున్నప్పటికీ కూడా తన వల్ల మనకి ఎలాంటి ఇబ్బంది అనేది, మన కుటుంబానికి ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. కాబట్టి తను స్వచ్ఛంగా నమ్మకంతో నిలబడి ఉన్నటువంటి ఒక బంధం కాబట్టి అలాంటి వ్యక్తిని వదులుకోవటం ఏమాత్రం కూడా సమంజసం అనేది కాదు. కాబట్టి tularashi పురుషుడు కూడా ఆ స్త్రీతో కాస్తో కూస్తోనన్న ప్రేమగా ఉండటం అనేది మీరు కూడా చూపిస్తే మీకు ఇంకా కలుసుబాటుగా ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇలా ఈ tularashi వారి జీవితంలో మాత్రం ఆ స్త్రీ రాకతో ఊహించని అదృష్టము మలుపులు తిరుగుతాయండి. ఇలా మీ జీవితంలో కూడా ఈ స్త్రీ ఇలా స్త్రీ ఎవరన్నా ఉంటే tularashi వారు ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీకు చాలా దగ్గరగా ఉంటుంది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా మీ జీవితంలో ఇలాంటి బంధం అయితే మాత్రం ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయటం వలన ఇంకొంతమందికి అర్థమవుతుంది, మీ యొక్క మనసు కూడా సంతోషపడుతుంది అనమాట. కాబట్టి మీ యొక్క కామెంట్ చేసి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇది గనక మీకు నిజము, మా జీవితంలో మాకు జరిగింది అని అనుకుంటే మీ లైక్ అనేది చాలా సపోర్ట్ చేస్తుంది ఇంకొంతమంది tularashi వ్యక్తులకు చేరి వారు కూడా ఉపయోగించుకోవటానికి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీ యొక్క కామెంట్ చేసి మీకు తెలిసిన tularashi మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. వారు కూడా చాలా సంతోషపడతారు ఈ మాటలు విన్నప్పుడు. ఎందుకంటే సంతోషం అనేది మనకు ఒక ధనం రూపంలోనే, అంటే ఒక డబ్బు రూపంలోనే కాదు, ఇలాంటి విషయాలు విన్నప్పుడు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. మన యొక్క బాధను, మన యొక్క ఒత్తిడిని మనం మర్చిపోగలుగుతాము. కాబట్టి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేసి, లైక్ చేసినప్పుడు కామెంట్ దగ్గర హైప్ వస్తుందండి, అక్కడ హైప్ దగ్గర మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. అలాగే మీ యొక్క విలువైన కామెంట్ని కూడా కామెంట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.